హాయ్ ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కర్రీని ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం మసాలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మసాలాకి పల్లీలు, నువ్వులు, ఎండుమిరపకాయలు, 2 వెల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయలని ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకొని ఈ పొడి ఈ విధంగా వంకాయలు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని, నూనె బాగా హీట్ అయిన తర్వాత వంకాయ ముక్కలను వేసుకోవాలి. వంకాయలన్నీ వేసుకున్నాక ఆవిరిపోకుండా ఒక ప్యాన్ పైన ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గిన తర్వాత ఒకసారి గుత్తి వంకాయలని ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఒక 5 నిమిషాలు రంగు మారే వరకు ప్లేట్ పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా వంకాయలు రంగు మారిన తర్వాత కొంచెం వాటర్ని పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకొని ప్లేట్ పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా వంకాయలు కలుపుకుంటూ ఉండాలి.
వాటర్ మొత్తం ఇంకిపోయి ఈ విధంగా ఆయిల్ పైకి తేలితే వంకాయలు మగ్గినట్టు, కర్రీ కూడా రెడీ అయినట్టే. ఇప్పుడు లైట్గా పొడి మసాలా వేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచాలి. అంతే అండి, మన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయినట్టే. Thank you for watching.